జూన్ 15, 16, 17వ తేదీలలో వృషభ రాశి వారికి ఒక మంచి కోరిక అనేది నెరవేరుతుంది. వారికి ఏ కోరిక కోరుకున్నా అది వెంటనే జరిగేలా ఆ కోరిక అనేది ఫలిస్తుంది. వృషభ రాశి వారికి ఈ వారం రోజుల పాటు ఎలా ఉంది అంటే, వారు పట్టిందల్లా బంగారం అయ్యేలా, వారు అనుకున్న ప్రతి ఒక్కటి వారికి జరిగేలా, వారు ఏ కోరిక కోరుకున్నా అది వెంటనే ఫలితం అనేది చూపిస్తుంది. చెప్పాలంటే నక్క తోక తొక్కిన వారికి ఎంత మంచి అదృష్టం ఉంటుందంటారు కదా, అలా వారి వృషభ రాశి వారికి ఈ వారం రోజుల పాటు చాలా మంచి దశలో వారు ఉన్నారు. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. అయితే జూన్ 15, 16, 17వ తేదీలో వారి వృషభ రాశి వారికి వృషభ రాశి వారు ఈ వారం రోజుల్లో ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. ఆ శుభవార్త ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ శుభవార్త ఏమిటో మీకు తెలుసుకోవాలనుకుంటే ఎక్కడ అయినా నిక్కచ్చిగా మాట్లాడే శక్తి కలిగి ఉంటారు వారు. అలాగే ఈ వీరికి పనిలో పట్టుదల అనేది ఉంటుంది. దానికి తగినట్టు అదృష్టం కూడా ఉంటుంది. వారికి ఎక్కువగా కష్టపడే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. చెప్పాలంటే కష్టపడ్డ వారికి ఎప్పటికైనా మంచి విజయం అనేది సాధిస్తారు. మనకు ఏది ఊరికే రాదు. ఊరికే వచ్చింది ఎక్కువ రోజులు నిలబడదు. మన పెద్దలు చెప్తూ ఉంటారు, వట్టిగా వచ్చింది ఏది కూడా తీసుకోకూడదు అని. మనం ఎంత కష్టపడితే కానీ మనం చేసే పనిలో అంత విజయం అనేది సాధిస్తాం. అలాగే ఏది కూడా ఊరికే రాదు. ఊరికే వచ్చింది ఎక్కువ రోజులు ఉండదు. అది మనకు అందరికీ తెలిసిందే. అందుకే మనం ఏదైనా కష్టపడి సాధించాలి. ఊరికే నేను ఇక్కడే కూర్చుంటా, నాకు అన్నీ రావాలి అంటే రావు. అందుకే మనం ఏదైనా చేసేటప్పుడు ఖచ్చితంగా ఆలోచించి పనులు చేయాలి. ఎదుటివారిని ఇబ్బంది పెట్టకుండా మనం ఏ పనన్నా చక్కగా చేసుకోవాలి. చేసే పనిలో శ్రద్ధ భావన కలిగి ఉండాలి. ఇష్టపూర్వకంగా చేయాలి. అప్పుడే మనం చేసే పనిలో విజయం అనేది సాధిస్తారు. మీరు అనుకున్నది కూడా మీకు ఖచ్చితంగా ఫలితం అనేది లభిస్తుంది.
ఈ రాశిలో జన్మించిన వారికి ఏదన్నా పట్టుదలతో సాధించాలి అనే తపన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే కష్టపడితే ఫలితం లభిస్తుంది అని నమ్మకంతో వీరు పనిచేస్తారు. ఈ రాశిలో ఉన్నవారికి చాలా కోపం ఉన్న కోపం ఎంతనో ప్రశాంతత అంతే ఉంటుంది. అలాగే ప్రేమ ఆప్యాయత కూడా చాలానే ఉంటుంది. వీరికి అదృష్టం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే కొంతమంది వృషభ రాశి వారు ఇలా అనుకుంటారు, మాకు ఎప్పుడూ బాధలు, ఎప్పుడూ కన్నీళ్ళు ఇలానే ఉంటుంది అనుకుంటారు. కానీ అయితే ఇప్పుడు మనకి సమస్యలు ఉన్నాయని బాధపడకూడదు. మనిషి లైఫ్లో ఎంతటి అదృష్టవంతులైనా సరే, ఎంత మంచి జాతకం ఉన్నవారికి సరే సమస్యలు అనేది ఖచ్చితంగా ఉంటాయి. సమస్య లేని వ్యక్తులు అనేది ఉండరు. సమస్య లేని వ్యక్తులు ఉన్నారు అంటే వారు యొక్క అదృష్టం అనుకున్నా పర్వాలేదు. కానీ సమస్య లేని వ్యక్తులు అంటూ ఎవరు ఉండరు. కష్ట సుఖాలు ఉంటేనే లైఫ్ అనేది, ఉంటేనే లైఫ్కి అసలైన అదృష్టం.
కష్ట సుఖాలు
ఒకవేళ కష్టాలను దాటుకొని విజయాలను సాధిస్తేనే ఆ అదృష్టం అనేది మనకి. అదృష్టం అనేది ఊరికే వస్తే అది ఎక్కువ రోజులు కూడా ఉండదు. కష్టపడిన ఫలితం అనేది ఎక్కువ రోజులు ఉండదు. కష్టపడితే ఫలితం అనేది ఎక్కువ రోజులు మనకి ఉంటుంది. కష్టపడ్డ తర్వాత అదృష్టం వస్తే అది మనకు చివరి వరకు ఉంటుంది. అదృష్టం అనేది పొందాలి అంటే, ఆర్థిక సమస్యలు పోవాలి అంటే మనం పూజలు చేస్తూ ఉంటాం. కానీ పూజలకి ఫలితం లేదు అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ పూజలకి ఫలితం ప్రతిఫలితం పొందాలి అంటే మనం కేవలం పూజ చేయడం కాదు, మనం చేసే పూజలో ఉన్నప్పుడు, మనం పూజ చేస్తూ ఉన్నప్పుడు మన మనసు నిలకడగా ఉండాలి, భక్తిపూర్వకంగా ఉండాలి. అప్పుడే మనం చేసే పూజలు కానీ పరిహారాలు కానీ అవి మనకి ఖచ్చితంగా ఫలితాన్ని అనేవి ఇస్తాయి. ఆర్థికంగా మనం ఎదగడానికి కానీ, మనం ఆర్థికంగా ఎదిగే సమయంలో ఎదుటివారు కూడా ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు వారిని ఆదుకునే మనం ఆదుకునే పరిస్థితిని కలిగి ఉండాలి. వారిని కించపరిచే విధంగా ఎప్పుడూ చూడొద్దు. ఎదుటి వారిని మనం ఎలాంటి సమస్యల్లో ఉన్నా మనం వాళ్ళని ఆదుకునే మనస్తత్వం అనేది కలిగి ఉండాలి.
ఇక ఈ వృషభ రాశిలో జన్మించిన వారికైతే ఆర్థిక పరంగా మీకు చాలా బాగుండాలి అన్నా, మీరు గోచారం బాగుండాలి అన్నా, రాబోయే సమస్యల నుండి విముక్తిని పొందాలి అన్నా, సమస్యలు రాకుండా ఉండాలి అన్నా, ఉద్యోగపరంగా ప్రమోషన్స్ రావాలి అనుకున్నా, మీ యొక్క పైన ఉన్న వారి నుండి మనకి ప్రమోషన్స్ రావాలి అన్నా, కొలీగ్స్తో మనం కలిసి ఉండాలి అనుకున్నా, ఇంట్లో ఉన్న భార్యాభర్తల సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఇవన్నీ తొలగిపోయి ఒత్తిడి నుండి బయటకు రావాలి అనుకున్నా సరే, ఈ సమయంలో మీరు ఇష్టమైన దైవంతో పాటు ఇష్ట దైవాన్ని పూజించడంతో పాటు ఎదుటివారు సమస్యల్లో ఉన్న వారికి సహాయం చేయాలి. ఇష్ట దైవాన్ని భక్తిపూర్వకంగా పూజించాలి.
ఏదైనా సరే చిన్న అవకాశమైనా పెద్ద అవకాశమైనా వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా అది మనం సంపూర్తిగా పూర్తి చేసుకోవాలి.
ఇలా మీకేమైనా సమస్యలు వచ్చినప్పుడు ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ఇంట్లో విషయాలలో కానీ, ఎలాంటి దాంట్లో కానీ మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు మీరు ఆలోచించకుండా పనులు చేయకూడదు. ఖచ్చితంగా ఆలోచిస్తూ ఏదన్నా పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం చేసే ముందు మన మనసు అనేది శుద్ధిగా ఉండాలి. అప్పుడే మనకు ఫలితం అనేది కలుగుతుంది. మీ కుటుంబం పైన, మీ పైన ఎటువంటి దృష్టి సోకినా మీరు అదృష్టపరంగా కానీ, ఉద్యోగంలో కానీ మీరు ఈ పరిహారం చేయడం మంచి పొజిషన్లో ఉండాలి అనుకున్న ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది లభిస్తుంది. మీ కుటుంబంలో కానీ మీ పైన కానీ దృష్టి సోకినా చాలు, మీరు ఇంట్లో ఎప్పుడు బాగుండాలి అనుకున్నా, యజమాని బాగుంటేనే మనం ఇంట్లో అందరూ బాగుంటారు. యజమానికి దృష్టి అనేది తలిగినప్పుడు కుటుంబంలో కూడా కరెక్ట్గా ఉండలేము. గ్రహాలు కూడా అన్నీ కలిస్తేనే మనం జీవితాంతం సంతోషంగా ఉంటాం. 9 గ్రహాల అనుగ్రహం మనం పొందాలి అంటే మనం నవగ్రహాల పూజ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. అప్పుడే మీకున్న జీవితంలో కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, కష్టాలు కానీ అన్నీ తొలగిపోతాయి. వ్యాపారులకు కూడా ఈ సమయంలో అదృష్టం అనేది కలుగుతుంది. వ్యాపారం చేసేవారికి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఆర్థికంగా, కుటుంబ పరంగా, ఉద్యోగం పరంగా కలిసి వస్తుంది.
కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న విభేదాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఏ సమయంలో అయితే వృత్తి ఉద్యోగ పరిమాణంలో వృత్తిపరంగా ఉద్యోగం పరంగా అనుకూలంగా ఉంది అనుకుంటే అది అసలైన అదృష్టమని చెప్పుకోవచ్చు. మీరు చేస్తున్నటువంటిది చిన్న పనా పెద్ద పనా అటువంటిది కాదు. చేసే పనిలో ప్రతిఫలం ఉంది అంటే చాలు, ఇక మీ కష్టానికి తగిన ఫలితం దక్కినట్టే. ఈ వృషభ రాశి వారికి ఖచ్చితంగా ఈ సమయంలో ఖచ్చితంగా ఫలితం అనేది. అలాగే వృషభ రాశి వారు ఒక పెద్ద శుభవార్తను అనేది వింటారు. ఇప్పుడు ఆ శుభవార్త ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పెద్ద శుభవార్తతో పాటు నక్క తోక తొక్కినట్టే అదృష్టయోగం అనేది ఉంది. ఏలినాటి శని ప్రభావం మెల్లిమెల్లిగా తొలగిపోవడం వల్ల వీరికి అదృష్టయోగం అనేది పట్టుకోవడం జరుగుతుంది. అందువల్ల వీరు ఒక పెద్ద శుభవార్త అనేది వింటారు. అది ఏమిటి అంటే అనగా వీరికి ఒక మంచి ఉద్యోగం వచ్చి లైఫ్లో మంచిగా సెటిల్ అవుతున్నారు అని అనగా అంతకు మించిన అదృష్టం అనేది ఉండదు. అంతకు మించిన శుభవార్త అనేది ఉండకపోవచ్చు. వృషభ రాశిలో జన్మించినటువంటి పిల్లలకి, వ్యక్తులకి మంచి ఒక లైఫ్ గోల్ అనేది ఎప్పటి నుంచో ఉన్నది. అది ఈ సమయంలో నెరవేరింది అంటే ఖచ్చితంగా అది చాలా శుభవార్తగా చెప్పుకోవచ్చు. మీ కుటుంబంలో కూడా సంతోషం, ఆనందం అనేది ఎక్కువగా ఏర్పడుతుంది. మీకున్నటువంటి చిన్న చిన్న సమస్యలన్నీ తొలగిపోవటం కూడా జరుగుతుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిగి వచ్చి నక్క తోక తొక్కినటువంటి అదృష్టం అనేది కలుగుతుంది. ఇక మీకు జాతకపరంగా ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. ఇలా చూసుకున్న వృషభ రాశి వారికి అదృష్టయోగం అనేది చాలా ఉంది. తెలుసుకున్నారు కదా, వృషభ రాశి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. చేసే పనిలో వృషభ రాశి వారికి చాలా మంచి ఫలితాలు అనేవి తెలుసుకున్నారు కదా. వృషభ రాశి వారికి ఎలాంటి మంచి శుభవార్త అనేది వింటారు. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.